సత్యమన్న ఆశయాలను, సత్యమన్న ఆశయాలను, సత్యమన్న ఆశయాలను. జోహార్ సత్యమన్న, జోహార్ సత్యమన్న.
స్వర్గీయ ప్రియతమ నాయకుడు ఎర్ర సత్యమన్న గారి జయంతి సందర్భంగా మన మరికల్ మండల కేంద్రంలో తెలంగాణ చౌరస్తా నందు జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినటువంటి ముదిరాజ్ బిడ్డలు కావచ్చు, ఇంకా ఇతరత్ర అన్ని కులాల వర్గాల వారందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, మన మరికల్ గ్రామానికి అతి సమీపంలో ఉన్నటువంటి కొత్త చింతకుంట గ్రామంలో బడుగు బలహీన వర్గంలో పుట్టి ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూ పెద్దవాడైన తర్వాత మన బడుగు బలహీన వర్గంలో ఒక నాయకుడు అంటూ ఉండాలనే సంకల్పంతో ఆయన నాయకత్వం వహించి మనకంతా ఎంతో చేదోడు వాదోడుగా ఉండి మనకున్నటువంటి ఇబ్బందులని అన్న దగ్గర పోయి చెప్పుకుంటే ఆ సమస్యలు తీర్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ విధివశాత్తు అది ఆయన చేసే పనులని గిట్టని వారు కొందరు ఆయనని హత్య చేయించడం జరిగింది. కాబట్టి మనమంతా ఆయన హత్యను చాలా చేదుగా భావించి ఆయన ఆశయాలను మనము నెరవేర్చాలని కూడా ఈ సభాముఖంగా కోరుకుంటూ ముగిస్తున్నాం.
బడుగు బలహీన వర్గాల నేత, ఇతర వర్గాల బహుజనుల బిడ్డ, మన జడ్చర్ల మాజీ శాసనసభ్యులు ఎర్ర సత్యమన్న గారి శుభ సందర్భంగా జయంతి వేడుకలకు వచ్చినటువంటి అఖిలపక్ష నాయకులకు, గ్రామస్తులకు, వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి సత్యమన్న గారి అభిమానులకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. అయితే సత్యమన్న గారు లేని లోటు మన UMMADI MAHABUBNAGAR జిల్లాలో ఖచ్చితంగా మనకు కనబడుతుంది. ఎందుకంటే ఆనాడు ఏ పేద వర్గాల వారికి జరిగినటువంటి ఇటువంటి అన్యాయాలకు, దురాక్రమణలకు, ఆక్రమణలకు గురైనా ఒక ఫోటో అన్నగారి కాంపౌండ్ వాల్ తాకితే చాలు, దేవుని గుడి మెట్లు ఎక్కితే మన పాపపుణ్యాలు పరిష్కారం అవుతాయో, మన సమస్యలు కూడా పరిష్కారం కావాలంటే సత్యమన్న కాంపౌండ్ గేటు దాటితే చాలు మన సమస్యలు పరిష్కారం అవుతామని ఒక చాలా స్పందన ప్రజల్లో కూడా కలగడం జరిగింది. ఎందుకంటే ఆనాడు వివిధ వర్గాల వారికి, అన్ని వర్గాల వారికి తోడు నీడగా ఉంటూ వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ అందరికీ ధైర్యాన్ని ఇస్తూ ముందుకు సాగుతున్న తరుణంలో ఆయన సేవలను గుర్తించిన ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు వారి పిలుపు మేరకు టీడీపీ పార్టీలో క్రియాశీలకంగా చేరి అంచెలంచెలుగా ఎదుగుతూ ఆనాడు జడ్చర్ల టికెట్ ఆయన కేటాయిస్తే కేటాయించిన తొలినాళ్లలోనే ఆయన విజయకేతనం ఎగరవేసి బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి సమస్య ఉన్నా ఖచ్చితంగా ఎర్ర సత్యమన్న దగ్గరకు పోతే పరిష్కారం అవుతుంది. బడుగు జీవులకు అందరికీ కూడా ఆయన ఒక దేవుడిగా నెలకొనడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆనాటి పెత్తందారులు, ఆనాటి భూస్వాములు ఇటువంటి నాయకుడు ఎదిగితే మన రాజకీయ మనుగడ కూడా సాధ్యం కాదు, అటువంటి వారిని ఏదో ఒకటి చేయాలనే సంకల్పంతో ఆనాడు గూడాలకు నేల కొరగడం జరిగింది. ఆయన లోటు మనం స్పష్టంగా మనం గమనిస్తున్నాం. కాబట్టి మనం కూడా ఆయన ఆశయ సాధన కట్టుబడి ఉంటూ ఆయన సేవ చేసిన కార్యక్రమంలో భాగంగా ఆయన అడుగులు అడుగు వేసుకుంటూ మనం కూడా పీడిత ప్రజల వర్గాలకు అందరికీ కూడా సమన్వయం చేసుకుంటూ వారికి బాగోలు చూసుకుంటూ వారి సేవ చేసుకుంటూ సత్యమన్న వారి వల్లే మనం కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి అఖిలపక్ష నాయకులకు, కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మును ముందు కార్యక్రమాలు కూడా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. జై సత్యమన్న, సత్యమన్న, సత్యమన్న.
సత్యమన్నా, సత్యమన్నా. ఈనాటి కార్యక్రమానికి వచ్చేసిన మరికల్ అఖిలపక్ష నాయకులు మరియు ఎర్ర సత్యమన్న అభిమానులు మరియు వివిధ కులాలకు సంబంధించిన పెద్దలు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈనాటి కార్యక్రమాన్ని మనం ఒక పండుగలాగా జరుపుకోవడము మనందరి అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్యుడిగా ఎదిగిన ఎర్ర సత్యమన్న మన పక్క ఊరి వాసి కావడము, మన జిల్లా వాసి కావడము మనం నిజానిగా చాలా గర్వించదగ్గ విషయము. వెనుకబడిన కులాలకు అందరికీ నేనున్న అన్నంత అండగా నిలిచి అంచెలంచెలుగా ఎదుగుతున్న టైంలో దురదృష్టవశాత్తు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఇవాళ సత్యమన్న నిజానికి బతికున్నైతే మన పాలమూరు జిల్లా కానీ ఆయన కానీ ఎంతో ఊహించినంత ఎత్తుగా ఎదిగి ఉండే అవకాశం ఉండే. మరి దురదృష్టవశాత్తు చనిపోవడం, మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఇట్టి కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సత్యమన్న, సత్యమన్న, సత్యమన్న.
ఉన్నాడా బొల్లకొండ మరి కాని ఉన్నాడా ఉన్నాడా పాది వారిలో మంచి వాడు అనిపించుకు ఉన్నాడన్నాడు భైరవ దాసుల నోట దావన విచ్చన్నా సత్యన్న. అంత విడుదల దేవతలమును రామదానము తలుచుకున్నారు సత్యమన్నని మన పాదు అంత లోపల వెలాతున్నానన్నా సత్యమన్నా.
పాలమూరు జిల్లాలో మన పాది మంచిలో మనగాడున్నాడు సత్యమన్న గారైన గాని పుట్టినరోజు బోనమన్నవన్నా సతమన్నా. మాదిగలలో వైద్య తండ్రి నీవు తెలుసు ఉన్నవన్నవు సైరబాల దాసుల నోట దాస సతమన్నా. ఉండవంతను పొత్తు చేరన్నా సతమన్నా. పాది మందిలో పైసామనగడు పేరు కల్లబా సత్యమన్న ఉన్నవు సైరబాల. ఆవగారు ఎర్ర సత్యమైన సత్యమన్న గారైన కానీ ఈ పది వారి శివ లోపల మాత్రం స్థలం లోపల కానీ వచ్చినారైనా కానీ వాళ్ళ తీగ బదిలి తీగ సంతోషం కలగని మాకు కూడా దాసులకి ధర్మము చేస్తున్నారు. దుర్గా జై భవరామ్ జై శ్రీమంత్ర మహారువైందా గోయ్ పురమూర్తివాసమైందా గోయ్ వెంకటరమణ
జోహార్ సత్యమన్న, జోహార్ సత్యమన్న.
జై సత్యమన్న గారికి జై, జై సత్యమన్న గారికి జై. నిత్య సామ్రాణి వాసు.